మాడుగుల అభివృద్ధి కోరుకుంటున్న వారందరికీ కూడా పేరు పేరున నమస్కారం అండి. రేపు అనగా మంగళవారం నాడు ఉదయం పది గంటలకు స్థానిక బస్టాండ్ వద్ద నుండి ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళడానికి ఏదైతే మార్గం చూపించామో ఆ రోడ్డు మార్గం దగ్గరికి అందరం కూడా మూడు పార్టీలండి, టీడీపీ, జనసేన, బీజేపీ, అలాగే వైసీపీ పార్టీలకు అతీతంగా అభివృద్ధి కోరుకుంటున్న నాయకుల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ బస్ స్టాండ్ నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళే రూట్ ఏదైతే మనం ఇప్పుడు చూపించే చూపించామో ఆ రూట్ దగ్గరికి వెళ్ళి ఆ మార్గం పంచాయతీ వారితే తీర్మానం చేసి పంచాయతీ వారితే హెత్వర్క్ చేసే విధంగా పంచాయతీ పాలక మండలికి ఒక లెటర్ ఇవ్వడం జరిగిందండి, ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఉదయం పది గంటలకు వచ్చి ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళే మార్గం చూపించే దానిలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకుంటారని, మాడుగుల అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ కూడా తోడ్పడతారని పేరు పేరున కోరుతున్నామండి. ఉదయం పది గంటలకల్లా మాడుగుల బస్టాండ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.